అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆసరా పెన్షన్ల మీద అదిరిపోయి శుభార్త వచ్చిందండి. అవంటే ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేయండి. చాలామంది వీడియోని లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయట్లేదు. ప్లీజ్ మీరు లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది. మీరు చూశారు, ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారు, వెళ్ళిపోతున్నారు, లైక్ కూడా చేయట్లేదు. లైక్ చేస్తే మీకు లిస్టులో కూడా ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి. రోజులో చాలా వీడియోస్, వేస్ట్ వీడియోస్ చూస్తాం, డేటా వేస్ట్ చేసుకుంటాం. పనికొచ్చే వీడియోస్, డబ్బులు వచ్చే వీడియోస్ ఏమైనా ఉన్నాయంటే గవర్నమెంట్ స్కీమ్స్. దయచేసి బెట్టింగ్ యాప్లో చెత్త చెదారం మీరు చూసినా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మాత్రం చూడడం మర్చిపోరు. ఓకే, చూడండి, ఈరోజు పదకొండింటి వరకు, రాత్రి పదకొండింటి వరకు అసెంబ్లీ సమావేశం జరుగుతుంది. కావాలంటే మీరు లైవ్ లేదా తెలంగాణ సంబంధించినటువంటి సీఎం గారి ఛానల్లో మీరు లైవ్ చూడొచ్చు. వాదోపవాదాలు, చర్చోపచర్చలు, అలాగే ప్రవేశపెట్టవలసిన పథకాలు, వాటికి ఇవ్వవలసిన బడ్జెట్, వాటి ఎక్కడి నుంచి సేకరిస్తారు, ఇవన్నీ కూడా ఈ రోజైతే చర్చిస్తారు. మరి ఈ రోజే లాస్ట్ ఏంటో తెలియదు. ఈరోజు పదకొండింటి వరకు కూడా ఆ చర్చోపచర్చలు, వాదోపవాదాలు ఉంటాయని అయితే అసెంబ్లీ స్పీకర్ శ్రీరామ్ గారు చెప్పడం అయితే జరిగింది. దానికి అలాగే జరుగుతుంది, అటువంటి ప్రాబ్లం అయితే లేదు. సో ఆసరా పెన్షన్ల పెంపు మీద అలాగే కేటీఆర్ గారు, హరీష్ రావు గారు కూడా ఓగా ప్రశ్నలు అయితే సంధిస్తున్నారు. అస్త్రాలు రైతులకు ముంచారు మీరు, మేము ఉన్నప్పుడు అలా చేసాము, ఇలా చేసాము అని. అలాగే ఆసరా పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు పెంచుతారని ఇచ్చారు. అలాగే ఇంట్లో ఇద్దరికి ఇస్తా అన్నారు. ఇలా చాలా చాలా అయితే వారైతే ప్రశ్నలు అడగడం జరుగుతుంది. దానికి సంబంధించి ఆ శాఖకు సంబంధించిన మంత్రులు ఎవరైతే ఉన్నారో వారు సమాధానం ఇస్తున్నారు. మరోపక్క బట్టి ఎవరైతే ఆర్థిక శాఖ మంత్రి ఉన్నారో వీరు కూడా సమాధానం ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏ పెన్షన్ పెంచినా ఏది చేసినా కూడా మనకి కొత్త సంవత్సరంలోనే దీన్ని అమలు చేసే అవకాశం అయితే ఉంది. అయితే మనకి సంక్రాంతికి రైతు భరోసా ఇచ్చినట్లయితే మరి పెన్షన్లు ఎప్పుడు పెంచుతారు, అసలు వాళ్ళ సబ్జెక్ట్లో ఉందా లేదా, ఈ పెన్షన్లు ఎప్పుడు పెంచుతారని చాలా వాదోపవాదాలు వినబడుతున్నాయి. కానీ ఒక హింట్ అయితే దొరికింది ఏంటంటే, మనకి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ముందు ఈ యొక్క పెన్షన్ల పెంపు అనేది ఉన్నదైతే కరాఖండిగా అనిపిస్తుంది. మరి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఎప్పుడు వస్తాయో చూడాలి. మరి మరలా లోకల్గా ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరిని ఆకట్టుకోవాలి. పంచాయతీ లెవెల్లో, గ్రామ రెవెన్యూ లెవెల్లో కూడా వీళ్ళ అధికారులు ఉన్నట్లయితే పథకాలు సూటిగా వారికి అయితే వెళ్తే వారికి గౌరవం ఉంటుంది, మరలా మరలా వారికి అవకాశం ఉంటుంది. కనుక ఈ సమయాల్లో అయితే ఈ ఆసరా పెన్షన్ల పెంపు అయితే ఉంటుందని అయితే ఊహాగానాలు అయితే వినబడుతున్నాయి. వా పాలక వర్గాల నుంచి కూడా ఒక మాట అయితే వినబడుతుంది. ఒక సందర్భం, ఒక సమయం సందర్భం అయితే చూసుకుని అయితే ఆ పథకాన్ని అయితే విడుదలైతే చేస్తాను. చూద్దాం, నేను వీడియో మరలా ఇన్ఫర్మేషన్ వస్తే వీడియో చేస్తాను. వీడియోని లైక్ చేయండి. మరలా ఈ అసెంబ్లీ మీటింగ్స్ ఏమైనావో, దేనికి ఆమోదం తెలిపారో, దేనికి నో చెప్పారో అనేది కూడా రేపు మరలా వీడియో చేస్తాను. Thank you.